అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ పిచ్చి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సీఎం సీఎం అని చెప్పేసి అని జిందాబాదులు కొట్టించుకుంటున్నాడు. ఒకసారి ఇక్కడ వీడియో ప్లే చేస్తాను చూడండి, చూసిన తర్వాత మాట్లాడదాం. నువ్వు మనిషివా లేకపోతే పశువు మాకు అర్థం కావట్లా. ఎందుకు వెళ్ళావు అసలు అక్కడికి? నీకు చేతనైతే సహాయం చేయాలి, లేకపోతే అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చోవాలి. అక్కడికి వెళ్ళి అక్కడ వెకిలి నవ్వులే. అక్కడికి వెళ్ళి ఏమైనా ప్రభుత్వం ఏం చేయట్లేదు కదా, ప్రభుత్వం ఏం చేయట్లేదు కదా అంటాడు. తెలుగు ఉన్న వాళ్ళు అక్కడ తిరిగి సమాధానం కూడా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డికి. ప్రభుత్వం మాత్రం ఏం చేసిద్దయ్యా, పీక లోతు నీళ్ళు ఉన్నాయి, అయినా సరే వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి ఒక పక్క వాళ్ళే చెప్తున్నారు బాధితులు. నువ్వు వెళ్ళి వెకిలి చేష్టలు, అక్కడికి వెళ్ళి నవ్వుతాడు, అక్కడికి వెళ్ళి సీఎం సీఎం అని చెప్పి జిందాబాదులు కొట్టించుకుంటాడు. పబ్లిసిటీ పిచ్చి అంటారు దీన్ని. నేను అడిగితే నువ్వు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది, నువ్వు వెళ్ళడం వల్ల టైం బొక్క, అక్కడ పని చేసుకునే వాడిని పని చేసుకున్నావు, పైగా నీకు సెక్యూరిటీ అది కూడా బొక్కే. ఎందుకు, దేనికి ఉపయోగం? నువ్వు వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నావు? సీఎం సీఎం అని చెప్పేసి నడిపించుకోవడానిక? బుర్ర ఏమైనా పని చేస్తుందా? అక్కడ వాళ్ళు ఉన్న పరిస్థితి ఏంటి? వాళ్ళు ఒక పక్క తిండి లేక నీ ఇల్లు లేక 2 రోజులు బట్టి అయోమయ పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియకుండా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాళ్ళు ఉంటే, అక్కడ నువ్వు వెళ్ళి సీఎం జగన్ అరిసింది అరిసింది అని చెప్పేసి అంటున్నాడు. మనిషి కాదు నిజంగా. ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడే వ్యక్తులు నిన్నే చూస్తున్నావు. పైగా ప్రతి పకుడి గడి మాట్లాడడమే. ఇందాక ప్రభుత్వం ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు. ఇందాక ఏదో ఒక వీడియో చూసా, సాక్షిలో ఒకడు మాట్లాడుతున్నాడు, లోకేష్ గారు ఫోటో పెట్టుకున్నాడు ఒక ఫోన్కి, తెలుగుదేశం కార్యకర్త అంటున్నాడు, 2 రోజులు పాటు కరెంట్ లేదంటారు. మరి పీక లోతు నీళ్ళుంటే కరెంట్ ఎలా ఉంటుందిరా? కానీ బుర్ర ఉందా నీకేమన్నా అసలు? ఆడిపోయాడు ఆర్టిస్టే. అది ప్రభుత్వం చేయాల్సిన కాడికి చేస్తుందండి. chandrababu నాయుడు గారు నీలాగే ప్యాలెస్లో పడుకోవాలా, నువ్వంటే వాళ్ళొచ్చు. chandrababu నాయుడు గారు గత 2 రోజులు బట్టి అక్కడే ఉన్నారు. ఆయన దగ్గరుండి ఆయనే స్వయంగా వెళ్ళి పరామర్శిస్తున్నారు. ఆ సహాయక చర్యల్లో ఆయన కూడా ఒక భాగం, ఆయన కూడా పాల్గొంటున్నాడు. ఆయన చేయాల్సిన కాడికి ఆయన చేస్తున్నాడు. నిన్న నైటు తెల్లవారుజామున 4 గంటలకు పడుకున్నాడు ఆయన. మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ మొదలు. ఇవాళ ఇంటికి వెళ్తారో లేదా అక్కడ ఉంటుందో తెలియదు. నువ్వు ఎప్పుడైనా చేసావా ఇలాంటి విపత్తు సమయాల్లో ఏ రోజైనా సరే మనం బయటకు వచ్చి chandrababu naidu గారు చేసినట్టు ఎప్పుడైనా చేసేవా? పైగా దాని కవరింగ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో కానీ అక్కడికి వెళ్ళి ఉంటే యంత్రాంగం మొత్తం ఆయన చుట్టూనే తిరిగి ఉండేది, సహాయక చర్యలు ఎవరు చేస్తారని మాట్లాడతారు. సిగ్గుందా నీకు అసలు? chandrababu naidu గారు అక్కడ ఉండబట్టి సిబ్బంది అంతా ఒళ్ళు దగ్గర పెట్టుకుని, అధికారులు సిబ్బంది ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తున్నారు. అదెందుకు ఆలోచించట్లా మీరు? పైగా chandrababu naidu గారికి పబ్లిసిటీ పిచ్చంట. ఆయన ఎప్పుడు కూడా జై tdp అనో, జై chandrababu naidu గారు అనో, జై సీఎం అని చెప్పేసానో జిందాబాదులు కొట్టించుకోలేదు కదా. ఈ 2-3 రోజులు బట్టి అక్కడికి వెళ్ళి బాధ్యులతో ఆయన ఏం చెప్తున్నాడు? బాధ్యతలతోటి మీకు నేను ఉన్నానమ్మా, మీకేం కాదు, మీరు భయపడమాకండి, మీరు ధైర్యంగా ఉండండి, 2 రోజులు అన్నీ ఇదవుతాయి. అరే వరద పైనుంచి వస్తుంటే ప్రభుత్వం చేయాల్సిన కాడికి ఆల్రెడీ చేస్తా వెళ్తుంటే ఇంకా విషయం కక్కడమే. ఇదే సమయంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉంటే కనుక ఎంతమంది ప్రాణాలు పోతుందంటే అంతమంది ప్రాణాలు పోతుంది. కావాలని చెప్పేసి నువ్వు ముంచేదిడి కావాలితే దానికి ఒక రీజన్ ఉంది. ఇదిగో వరద వస్తే అమరావతి మునిగిపోతుంది, విజయవాడ మునిగిపోతుంది, గుంటూరు మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని వద్దు ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మేము చూసాం కదా. ఇప్పుడు కూడా విషప్రచారం అంతే. ఒకవేళ ఉండి ఉంటే కనుక తక్కువ లెక్కైతే ఒక 200-300 మందిని చంపేద్దరు. అదృష్టం కొలిది chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి పెద్దగా ప్రాణ నష్టం జరగల, అది సంతోషకరమైన విషయం. అది సైకోగాడు ఉండుంటే కనుక ఈజీగా 300 నుంచి 400 మందిని ఈజీగా లేపేద్దరు ఏదో ఒక కారణం చేత. అంటే శవాలంటే అంత పిచ్చి మాట, అదొక ఆనందం మాట. నిద్రపట్టదు నిజంగా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఏదో ఒక రకంగా ఎక్కడైనా ఒక శవం దొరకాలి, దొరికితే దాన్ని పట్టుకొని రాజకీయం చేస్తాడు. అదొక ఆనందం, అదొక వింత జబ్బు. అది జబ్బు అనాలో లేదంటే మానసిక వ్యాధి ఏమైనా ఉందేమో అనాలో తెలియదు, కానీ నిజంగానే జబ్బు అనే వర్ణించాలా. నాకు ఆశ్చర్యం వేసింది ఇందాక జగన్మోహన్ రెడ్డిని చూసి. అది నవ్వడం ఏంటి, అక్కడికి వెళ్ళి జిందాబాద్లు కొట్టించుకోవడం ఏంటి, నీకైనా బుర్ర పని చేస్తుందా? పైగా ఈడట్ట జననేతట్ట, జగన్మోహన్ రెడ్డి జననేత. వాడు వీడు అంటున్నా అని చెప్పేసి నేను అనుకోమక్కను. ఎందుకంటే ycp కార్యకర్తలు కొంతమంది ముఖ్యమంత్రిని కూడా చూడకుండా వాళ్ళ నాయకులు కూడా ఇదే భాష మాట్లాడుతున్నారు. మీకు అంత నిప్పుగా ఉండుంటే ఒకసారి వెళ్ళి చూసుకుని రండి, మీరు ఇక్కడ నాకు నీతులు చెప్పొద్దు. ముఖ్యంగా ycp కార్యకర్తలకి మీరు ఇక్కడ మాకేం పాఠాలు చెప్పవసరం లేదు. సమస్యల మీద మాట్లాడాలంటే ఒకడు మాట్లాడటం, ఒక టాపిక్ తీసుకొని ఒక సబ్జెక్ట్ తీసుకుని దాని గురించి మాట్లాడంటే ఒకడు మాట్లాడటం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు? కనీసం జగన్మోహన్ రెడ్డి కానీ తెలుసా? అర్థం ఉందా? అంటే వెళ్ళిన దానికి ఏదో ఒక క్లారిటీ ఉండాలి కదా. పరామర్శించడానికి వెళ్ళాడా? ఇక్కడ జిందాబాద్లు కొట్టించుకోవడానికి వెళ్ళాడా? 10 మంది పేటీఎం మొక్కలు పెట్టేసుకోవాలి చుట్టూను అరిసేంట్రా అబ్బా మీరు అనాలి అంతే. పైగా జననేత.
చేసే పనికి అడ్డం తగులుతున్నాడు. అంటే చేసే పని సక్రమంగా చేయనివ్వట్లేదు, దానికి కూడా అడ్డుపడుతున్నాడు అక్కడికి వెళ్ళి. అది చేసేది. పైగా మీరు ఇక్కడ పాఠాలు చెప్పాడు, ప్రభుత్వం ఏం చేయట్లేదు, ప్రభుత్వం ఏం చేయట్లేదు. ప్రభుత్వం ఏమీ చేయకపోతే వాళ్ళ ఆ పరిస్థితి ఉండదు. సిగ్గు తెచ్చుకోండి. chandrababu నాయుడు గారు రాత్రనగా పగలనగా అక్కడ కూర్చొని అక్కడ ఉండి ఆయనే దగ్గరుండి అని చేస్తూ ఉంటే పైగా ఇక్కడ మీరు వచ్చే విషయం కక్కుతారా? ఆయన ఏం చేయట్లేదని మాట్లాడతారా? ప్రభుత్వం నిద్రపోతుంది, ప్రభుత్వం ఏం చేయట్లేదు. మీ హయాంలో ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎంత మేరకు స్పందించారో, ఎంత మేరకు చేశారో మేము చూసాం కల్లారా. నేను దశాబ్దాల కాలం క్రితం మీరు పరిపాలించరా, నిన్న కాక మొన్న మీరు దిగిన అధికారంలోంచి. మీ పరిపాలన కంటే, మీ వ్యవహార శైలి కంటే chandrababu నాయుడు గారు 1000 రెట్లు నయం. డైరెక్ట్గా ఏమున్నా ఆయనే స్పందిస్తారు మొట్టమొదట. ఆయన నిద్రపోడు, అధికారులు నిద్రపోనివాడు. ఇవాళ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా, చూడట్లేదా? అదే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలోనూ, బెంగళూరు ప్యాలెస్లోనూ, హైదరాబాద్ లోటస్ మౌంట్లోనూ పడుకుంది ఢిల్లీ. కాబట్టి ఏంటంటే ఈ ప్రభుత్వం పైన విషం చిమ్మే కార్యక్రమాలు చేయమాకండి. చాలా చండాలంగా, చాలా దరిద్రంగా ఉంటుంది, నవ్వుతారు జనాలు. మీరు ఏమనుకుంటారంటే అక్కడికి వెళ్ళి జిందాబాద్ కొట్టించుకుంటే మనం పెద్ద వీరుడు అని చెప్పేసి అనుకుంటారు, కానీ జనాలు నవ్వుతారు. ప్రతిదీ పులిమేసుకోకూడదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అక్కడికి వెళ్ళి సహాయక చర్యల్లో పాల్గొనకపోయినా పర్వాలేదు, కానీ చేసే వాళ్ళని చెడగొట్టమాకండి. మీరు వెళ్ళడం వల్ల ప్రభుత్వానికి అక్కడ బాధితులకి బొక్క తప్పితే ఉపయోగం లేదు. వెళ్ళమాకండి అక్కడికి.